నెంబర్ వన్ డిజిటల్ నెట్వర్క్ మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ ప్రియాంకారావు. ద్వాదశ రాసుల వారికి ఈ నెల మొత్తం ఎలా ఉండబోతుంది, వారి ఆ రాసుల వారికి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, అలానే వాటికి పరిహారాలు ఏమున్నాయి అనే విషయాల్ని మనకి తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు త్రికాల భైరవ స్వామి గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు. గురువుగారు, కర్కాటక రాశి వారికి ఈ నెలంతా కూడా ఎలా ఉండబోతోంది?
మా కర్కాటక రాశి వారికి జూలై మాసమంతా కూడా వారి యొక్క గ్రహస్థితి గమనాలన్నీ కూడా పరిశీలించి సర్వార్థ మహాచింతామణి ద్వారా వారికి అనుకూలమైనటువంటి వివరణ ఇస్తున్నాను. కర్కాటక రాశి వారు ఒక్కసారి పరిశీలించండి. మీకు మిశ్రమ ఫలితాలు ఈ మాసం వరకు వరకు కూడా ఉంటాయమ్మా. ఎందుకంటే మీకు అష్టమ శని సంచారం జరుగుతోంది కాబట్టి మిశ్రమ ఫలితాలు మీకు ఉంటాయి. అయితే సుదీర్ఘ ప్రయాణాలు మీకు చాలా లాభిస్తాయమ్మా. అంటే విదేశం వెళ్ళాలన్నా, అంటే విదేశయానాల్లో అక్కడ ఉండి ఏదైనా లాభాలు పొంది వ్యాపారాలు కానీ ఉద్యోగాలు కానీ చేసుకోవాల్సిన వారి వారి అందరికీ కూడా సుదీర్ఘ ప్రయాణాలు వారికి లాభిస్తాయమ్మా. కాకపోతే అష్టమ శని ప్రభావం వల్ల కర్కాటక రాశి వారు ఆర్గు ఆరోగ్యం పట్ల తగు జాగ్రత్త వహించాలమ్మా. శుభమస్తు.
గురువుగారు, మరి ఈ కర్కాటక రాశి వారు ఎలాంటి పరిహారాలు చేస్తే ఈ ఏడాదంతా కూడా వారికి మంచి జరుగుతుంది అంటారు?
కర్కాటక రాశి వారు ఈ సంవత్సరం అంతా కూడా అష్టమ శని దోషం పోవాలంటే మీరు ఒక్కసారి గమనించండి. కర్కాటక రాశి వారు నేను చెప్పేటటువంటి సర్వార్థ మహాచింతామణి ద్వారా ఈ పరిహారం మీకు విచిత్రంగా ఉంటుంది, కష్టతరంగా ఉంటుంది, కానీ ఖచ్చితంగా చేసి తీరాలమ్మా. మనకి మనం అనుకుంటే జనన కాలంలో, అంటే మానవుడు జనన కాలంలో ఆ శిరస్సు భాగం తల్లి గర్భంలోంచి బయటకు వస్తుందమ్మా. కానీ చాలా అరుదుగా జరిగే విషయం ఏమిటయ్యా అంటే చాలా అరుదుగా జరుగుతుందమ్మా. ముందుగా పాదభాగం బయటకు వస్తుందమ్మా. వారిని మనం ఏమంటామంటే ఎదురుకాళ్లతో పుట్టినవారు అంటామమ్మా. కర్కాటక రాశి వారు ఈ సంవత్సరంలో ఒక్కసారి వారు ఎక్కడున్నారో వారి సమాచారం మీరు తెలుసుకుని మీరు వారి గృహానికి వెళ్ళి లేదా వారిని మీ గృహానికి కేకేసి ఎదురుకాళ్లతో పుట్టిన వారికి మీ ఇంట్లో ఒక పూట భోజనం పెట్టి వారికి చక్కగా వస్త్రదానాలు తాంబూలాదులు అన్నీ కూడా ఇచ్చి వారి యొక్క ఆశీర్వచనం తీసుకుంటే కర్కాటక రాశి వారికి అష్టమ శని దోషం పోయి మీకు అష్టైశ్వర్య భోగభాగ్యాలన్నీ కూడా కలుగుతాయమ్మా. శుభమస్తు.
గురువుగారు, మరి ఈ కర్కాటక రాశి వారు ఏ దైవాన్ని ఆరాధిస్తే మంచి జరుగుతుంది, అలానే వీరు ఏ మంత్రాన్ని జపించాలి?
అమ్మా కర్కాటక రాశి వారు ఈ సంవత్సరం అంతా కూడా ఓం కాలకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాతు.
ఈ యొక్క అష్టమ శని అంటే శనీశ్వరుని యొక్క సాక్షాత్ గురువు అయినటువంటి కాలభైరవ దర్శనాన్ని చేసుకోవడం, వారికి సానుకూలం ఉన్నప్పుడల్లా కాలభైరవ దర్శనం చేసుకోవడం, వారి పూజలు చేయడం చాలా వీరికి యోగిస్తుందమ్మా. శుభమస్తు.
గురుగారు, మరి ఈ కర్కాటక రాశి వారు ఏ దైవిక వస్తువుని ధరిస్తే వీరికి అంత శుభం కలుగుతుంది అంటారు?
అమ్మా, కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా చాలా యోగప్రదంగా ఉండి అష్టమ శని దోషాలు పోయి ఆదిలక్ష్మి, మహాలక్ష్మి, సంతానలక్ష్మి, ధనలక్ష్మి, గజలక్ష్మి, ధాన్యలక్ష్మి, విద్యాలక్ష్మి, ధైర్యలక్ష్మి, విజయలక్ష్మి అని చెప్పి మనకి ఎనిమిది మంది లక్ష్ములు ఉంటారమ్మా. ఇక్కడ మీ నేను మీకు చూపెడుతున్నటువంటి యొక్క విష్ణు శంఖము అంటారు. ఈ విష్ణు శంఖంలో మేము ఎనిమిది లక్ష్మీ గవ్వలు ఉంటాయమ్మా మా దగ్గర. ఇదిగో ఇక్కడ మీకు చూపెడుతున్నామమ్మా. ఎనిమిది లక్ష్మీ గవ్వలు కూడా ఈ యొక్క విష్ణు శంఖంలో వేసి చక్కగా వరప్రసాదం కింద ఈ రాశి వారికి సిద్ధంగా ఉంచాము. ఈ రాశివారు ఈ యొక్క వరప్రసాదాన్ని మీరు పొంది మీ దైవస్థానంలో, ఇంట్లో ఉన్నటువంటి దైవస్థానంలో చక్కగా ఒక రాగి పళ్ళెంలో పసుపు వేసి నిండుగా ఆ పసుపు భాగంలో చక్కగా ఆ యొక్క శంఖాన్ని ఇలా తూర్పు భాగంలో పెట్టి రోజూ కూడా ఆవు నెయ్యి దీపారాధన చేసి పూజిస్తూ ఉంటే అష్టైశ్వర్య భోగభాగ్యాలన్నీ కూడా ఈ రాశి వారికి కలుగుతాయని చెప్పడంలో ఏమాత్రము సందేహం లేదమ్మా. శుభమస్తు.
ధన్యవాదాలు గురువుగారు. సో గురువుగారు చెప్పినట్టు ఎవరైనా సరే ఈ దైవిక వస్తువుని పొందాలి అనుకునేవారు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.
మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.